ఈ దీప వారాహి పూజా విధానం అమ్మవారికి సంబంధించినటువంటి దీపాన్ని వెలిగించటం ఉదయము సాయంకాలం, ముఖ్యంగా వారాహి రాత్రి దేవత కాబట్టి నవరాత్రుల్లో సాయంకాలం పూట ఖచ్చితంగా చేయండి, ఉదయం పూట కూడా చేయండి. విడి రోజుల్లో కూడా దీపారాధన చేయొచ్చు. ఈ విధానము దీపవారాహి పూజ ఎలా చేయాలో అన్నీ కూడా మనం అందించటం జరుగుతున్నది భక్తులకి. శ్రద్ధగా చూడండి, చాలా సులభమైనటువంటి విధానము. అమ్మవారి ద్వాదశ నామావళి చదువుకోవటం, అమ్మవారికి సంబంధించినటువంటి దీపవారాహి పూజ చేసుకోవటం. ఇంకా మీకు ఏమన్నా స్థలాలు, పొలాలు, ఇళ్ళకు సంబంధించినటువంటి ఇబ్బందులు కనుక ఉంటే అక్కడి నుండి తీసుకొచ్చినటువంటి మట్టిని ఒక ప్లేట్లో పెట్టుకొని దాని మీద దీపవారాహి మూర్తిని పెట్టుకొని దీపాన్ని వెలిగించవచ్చు. ఆ మట్టిని తిరిగి తీసుకువెళ్ళి ఎక్కడి నుంచి తెచ్చామో అక్కడ కనుక చల్లితే, అలాగే వారాహి పూజ చేసినటువంటి అక్షతలు కూడా ఆ మట్టిలో వేసి చల్లితే ఆ చోటికి మళ్ళీ తీసుకొని వెళ్ళి అమ్మ అనుగ్రహంతో తొందరగా పనులవుతాయి. అలా ఆయురారోగ్యములను, ఐశ్వర్యములను, భూలాభములను అనుగ్రహించేటువంటి ఈ వారాహిదేవిని గుప్త నవరాత్రులలో బాగా ఆరాధించండి. దక్షిణ భారతదేశంలోనే ఏకైక శ్వేత వారాహి క్షేత్రమైనటువంటి మన శ్రీశక్తి పీఠాన్ని దర్శించి అమ్మ అనుగ్రహం పొందండి. స్వస్తి.